Hi friends, welcome to my channel. ఈరోజైతే మీకు దోసకాయ పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా అయితే దోసకాయ తీసుకున్నానండి. అలాగే 5-6 పచ్చిమిరపకాయలు, 2 టమోటాలు, చిన్న ఉల్లిపాయలు వచ్చి ఒక 5 అయితే తీసుకున్నాను. ముందుగా అయితే పైన తోలంతా అయితే తీసేసాను. లోపల ఉండే గింజలు కూడా తీసేసానండి. తీసేసి ఇప్పుడు సన్నగా తరుక్కోవాలి దోసకాయని. ఇప్పుడు దోసకాయ అయితే తరిగి పెట్టేసుకున్నాను. అలాగే టమోటాలు 2, పచ్చిమిరపకాయలు 2 సగాలుగా అయితే తీసుకున్నాను. చిన్నుల్లిపాయలు అయితే ఒక 5-6 తీసుకున్నాను. ముందుగా అయితే ప్యాన్ తీసుకొని దాంట్లో అయితే వేరుశనగ పప్పు అయితే వేయాలి. ఇవైతే బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత నువ్వులు అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఇవి వేగిపోయాయి, పక్కన తీసి పెట్టేసుకున్నాను. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను అండి. అందులో కొంచెం ధనియాలు అలాగే జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నాను. ఇందులోనే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని ఇవి కొంచెంసేపు అయితే ఫ్రై అవ్వాలి. అలాగే ఉల్లిపాయలు కూడా అయితే తీసుకున్నానండి. ఇవైతే నూనెలో బాగా ఫ్రై అవ్వాలి. ఇవైతే ఫ్రై అయిపోయాయండి. ఇవి అయితే పక్కన తీసి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే అదే కడాయిలో అయితే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మనం ముందుగా తరిగి పెట్టుకున్నాం కదా దోసకాయలు అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. కొంచెం సేపు ఫ్రై అవ్వాలండి ఇవి నూనెలో. ఇవైతే బాగా మగ్గిపోయాయండి. ఇవైతే పక్కన తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని టమోటాలు అయితే యాడ్ చేసుకున్నాను. ఇవి బాగా కొంచెం మగ్గిన తర్వాత ఇందులో కొంచెం చింతపండు అయితే యాడ్ చేసానండి.
ఇప్పుడైతే బాగా మగ్గిపోయాయి. ఇవైతే పక్కన తీసి పెట్టుకున్నాను. అవి చల్లారిన తర్వాత ముందుగా అయితే వేరుశెనగపప్పు, అలాగే నువ్వులు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమోటాలు, చింతపండు అవి అయితే మిక్సీ పట్టుకున్నాను. ఇందులో కొంచెం తెల్లగడ్డ కూడా యాడ్ చేశాను. అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను అండి. ఇవి మిక్సీ అయితే పట్టుకున్నాను. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో అయితే దోసకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకున్నాను. ఇవి కూడా మిక్సీ పట్టేసానండి. కొంచెం బరక బరకగా పట్టిస్తే చాలు, దోసకాయ ముక్కలు తగులుతూ ఉంటే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు కడాయి తీసుకొని పోపు అయితే పెట్టుకోవాలి. ముందుగా అయితే ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఇందులో ఆవాలు, అలాగే జీలకర్ర, మినప్పప్పు, కొంచెం ఎండుమిర్చి, అలాగే కరివేపాకు, కొంచెం ఇంగువ అయితే యాడ్ చేసుకున్నాను. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇది పచ్చళ్ళు అయితే యాడ్ చేసుకున్నానండి. ఎంతో టేస్ట్ అయిన దోసకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి. దీంట్లోకి పచ్చళ్ళలోకి ఏదైనా సైడ్ డిష్, కర్రీ, తాలింపు అలా ఉంటే చాలా బాగుంటుంది. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye friends.